బ్రేకింగ్ చూస్తున్నాం. పెట్రోల్ బంకుల్లో పనిచేస్తున్న అమాయక సిబ్బంది ఉద్యోగులను టార్గెట్ చేసుకుని స్వైపింగ్ మిషన్ల ఆప్షన్లను ఆసరాగా చేసుకుని సైబర్ నేరాలకు పాల్పడుతున్న ఐదుగురు ముఠా సభ్యుల్ని నల్గొండ జిల్లా మిర్యాలగూడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి లక్షా ఎనభై వేల నగదు, క్రెడిట్ కార్డ్స్, బైక్ స్వాధీనం చేసుకున్నారు. గతంలో పెట్రోల్ బంక్లో పనిచేసి స్వైపింగ్ మిషన్లపై అవగాహన పెంచుకున్న పల్నాడు జిల్లాకు చెందిన ఐదుగురు ముఠా సభ్యుల్ని ఈ తరహా మోసాలకు పాల్పడుతున్నట్లు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ వెల్లడించారు. హాస్పిటల్ ఖర్చుల కోసం డబ్బులు అత్యవసరంగా కావాలి అంటూ పెట్రోల్ బంకుల వద్ద క్రెడిట్ కార్డు స్వైపింగ్ చేసి కావాల్సిన డబ్బు తీసుకుని వాయిడ్ అనే ఆప్షన్ ద్వారా తిరిగి తమ ఖాతాల్లోకి డబ్బు జమ చేసుకున్నట్లు చెప్పారు. సూర్యాపేట, మిర్యాలగూడ, నల్గొండ ప్రాంతాల్లోని పలు పెట్రోల్ బంకుల్లో ఈ తరహా సైబర్ నేరాలకు పాల్పడినట్లు డీఎస్పీ తెలిపారు. ఇటువంటి నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఈరోజు వేములపల్లి పోలీసులు, Miryalaguda division, Miryalaguda rural circle Vemulapalli పోలీసులు ఈ పెట్రోల్ బంకుల్లో స్వైపింగ్ మిషన్ ఆధారంగా చీట్ చేసి దొంగతనాలు చేసేటటువంటి ఒక పల్నాడు జిల్లాకు సంబంధించిన ఐదుగురు గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్లో ఉన్న ఐదుగురు మెంబర్లు కూడా పల్నాడు జిల్లా వాళ్ళు. దీంట్లో శ్రీనివాసరావు, శివ, సిద్ధార్థ రెడ్డి, రవి వీళ్ళతో కూడినటువంటి టీం ఇది. ఈ దీంట్లో ఈ శ్రీనివాసరావు, శివ ఇద్దరు కూడా మొదటగా పల్నాడు జిల్లాలో ఒక పెట్రోల్ బంక్లో పంప్ ఆపరేటర్, మేనేజర్గా పనిచేసినారు. ఆ క్రమంలో వీళ్ళు ఈ పెట్రోల్ బంక్లో ఏదైతే స్వైపింగ్ మిషన్స్ ఉంటాయో దాంట్లో ఒక వాయిడ్ అనేటటువంటి ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ ద్వారా వీళ్ళు స్వైప్ చేసినటువంటి క్యాష్ని మళ్ళీ బ్యాక్ టు అకౌంట్ తీసుకోవచ్చు అనేటటువంటి ఒక టెక్నిక్ తీసుకొని దాని ద్వారా ఆ ఉద్యోగాలు బంద్ చేసి రాష్ట్రంలో, పర్టికులర్గా తెలంగాణ రాష్ట్రంలో వాడపల్లి నుంచి స్టార్ట్ చేసి నల్గొండ వరకు, ఇటు నేరేడుచర్ల వరకు కూడా ఒక ఏడు పెట్రోల్ బంకుల్లో ఈ మోసాలు చేయడం జరిగింది వీళ్ళు.